సాధారణంగా స్వస్థత అనేది మనము దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ఇస్తాడని అనుకుంటూ ఉంటాం. మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన ఆధారం చేసుకొని దేవుడు మన ప్రార్థన ఆలకిస్తే మాత్రమే స్వస్థత వస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. అవసరాల కోసం ప్రార్థన చేసినప్పుడు కూడా అలానే అనుకుంటాం. దేవుని చిత్తమైతే దేవుడు ఇస్తాడు, దేవుని ఉద్దేశంలో లేకపోతే ఇవ్వడు అనుకుంటాం. కానీ ఈ దినం నేను మీ ఆలోచనని నేను మార్చాలని నేను అనుకుంటా ఉన్నాను. బైబిల్లో చూసినట్లయితే, క్రొత్త నిబంధనలు మనం చూసినట్లయితే, స్వస్థత జరిగిన సంఘటనలు మనం చూస్తే అక్కడ యేసు ప్రభు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన తండ్రిని అడగట్లేదు. అక్కడ స్వస్థత కలుగునుగాక లేకపోతే ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దాన్ని అర్థం ఏంటంటే ఆయన లోపల ఉన్న అధికారాన్ని, ఆయనకి ఇవ్వబడిన శక్తిని ఆయన వాడుతూ ఉన్నాడు. రెండు విషయాల గురించి ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. మొట్టమొదటి విషయం ఏంటంటే అధికారం, అథారిటీ. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో ఈ అధికారం అనే మాట వాడబడతా ఉన్నది. గ్రీక్లో దాని అర్థం ఏంటంటే ఎక్సోసియా అనే పదాన్ని వాడుతూ ఉన్నాడు. దానికి అర్థం ఏంటంటే పవర్ ఆఫ్ చాయిస్, అంటే నీ వ్యక్తిగతంగా నీకు ఇష్టమైనట్లు ఉపయోగించేటువంటి శక్తి, నీకు దాని పట్ల లేకపోతే ఆ శక్తిని వాడుకోవడానికి నీకు స్వాతంత్రం ఉందని ఆ మాటకు అర్థము. అదేవిధంగా ఇంకొక అర్థం ఏమొస్తూ ఉందంటే నీ లోపల దాచబడినటువంటి, నీ లోపల ఉన్నటువంటి, నీ లోపల కలిగినటువంటి ఆ అధికారం అనే ఆ శక్తి అనేటువంటి ఆ అర్థము, ఆ అథారిటీ, అధికారం అనే మాటకు వస్తూ ఉన్నది. కాబట్టి అధికారం అనేది నీకు ఇవ్వబడింది అంటే నీ లోపల ఉన్న శక్తి అనేది, లేకపోతే నీ లోపల దాన్ని దేవుడు దాచి ఉంచాడని నువ్వు నమ్మాలి. రెండో విషయం ఏంటంటే పవర్, శక్తి. పవర్ అనే మాట అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 8వ వచనంలో వాడుతూ ఉన్నారు. ఆ మాటకు అక్కడ అర్థం ఏంటంటే డునామిస్ అనే పదం వాడుతూ ఉన్నాడు. డునామిస్ అనే పదానికి అర్థం ఏంటంటే స్ట్రెంగ్త్, పవర్ అండ్ ఎబిలిటీ, అంటే బలము, శక్తి, అదేవిధంగా ఆ సామర్థ్యం, లేకపోతే చేయగలిగినటువంటి ఆ లోపల ఉన్నటువంటిది అని ఆ పదానికి అర్థం వస్తూ ఉన్నది. లేకపోతే లోపల దాచబడినటువంటి, లేకపోతే లోపల ఇమిడిపోయినటువంటి ఆ శక్తి, లేకపోతే ఆ పవర్ అనేటువంటి ఆ అర్థం వస్తూ ఉన్నది. అదేవిధంగా ఇంకొక అర్థము ఆ మాటకి ఏంటంటే అద్భుతాలు చేయటానికి కావాల్సినటువంటి శక్తి అనే అర్థం వస్తూ ఉన్నది. కాబట్టి మన అధికారం అనేది క్రీస్తు యొక్క అధికారంతో జత కలిసి ఉంటుంది. అదే అధికారం మనకి ఇవ్వబడింది. మనము ఇష్టమైతే దాన్ని వాడుకోవడానికి మనం పిలువబడ్డాం. క్రీస్తుతో కలిసి మనం ఈ అధికారాన్ని వాడటానికి మనం పిలువబడ్డాం. కాబట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే స్వస్థత ప్రార్థన చేయడానికి కావాల్సిన శక్తి, అదేవిధంగా అధికారం అనేది మన లోపల ఉన్నది. ఆ శక్తి మన లోపల నుంచి బయటకు వస్తుంది. పరిశుద్ధాత్మ ద్వారా దాన్ని మనం విడుదల చేసి మనం మాట్లాడినప్పుడు అక్కడ అద్భుతం అనేది లేకపోతే ఆ స్వస్థత అనేది జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ లోపల ఈ శక్తి అధికారం ఉన్నదని మీరు నమ్మి ఈ దినం నుంచి ఆ శక్తి అధికారాన్ని మీరు ఉపయోగిస్తా మీరు ప్రార్థన చేయగలిగితే స్వస్థత అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. మరొక వీడియోతో నేను మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు.